బలగం రామ్మోహన్ సార్, బాసర బలగం రామ్మోహన్ సార్. అదేవిధంగా వేనేపల్లి పాండురంగారావు గారు, వేనేపల్లి పాండురంగారావు గారు మట్టి మనిషి. సుమనస్పతి రెడ్డి గారు, సుమనస్పతి రెడ్డి గారు, శ్రీ సంగనభట్ల నరసయ్య గారు, శ్రీ పలుస శంకర్ గౌడ్ గారు ఉదయం నుండి మధ్యాహ్నం సెషన్లో చక్కగా కార్యక్రమాలు నిర్వహించినటువంటి వారు, సాహితీ కళావేదిక అధ్యక్షులు వనపర్తి జిల్లా పలుస శంకర్ గౌడ్ గారు.
సంగిశెట్టి శ్రీనివాస్,
సంగిశెట్టి శ్రీనివాస్ గారు.
తర్వాత
సార్ మీరు కనపడితే ఆ నెంబర్ ఇవ్వండి సార్, పంపిస్తాను. నాది యూట్యూబ్ ఛానల్.
శ్రీ నాగరాజు గారు, డిప్యూటీ డైరెక్టర్.
విజయబాబు గారు,
సార్.
మోత్కూరి నరహరి గారు. ఎందుకు పిలిచినందుకు?
పిలిచినందుకు.
అరే వచ్చినందుకా? నేను పిలిచినందుకు నువ్వు రావాలన్నా.
సార్, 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 బైరోజు శ్యామ్ సుందర్ గారు.
రంగాచారి సార్, రంగాచార్య గారు.
సార్ రంగాచార్య.
రంగాచార్య సార్.
ఈరోజు పత్ర సమర్పణ చేసినటువంటి వారిని మేము వరుసగా ఆహ్వానిస్తాం.
పత్ర సమర్పణ.
పత్ర సమర్పణ చేసినటువంటి వారు ఆల్రెడీ తీసుకున్న వారంటే దయచేసి వారు రావద్దుగా మేము మనవి చేసుకుంటున్నాం. శ్రీ చొల్లేటి శ్రీనివాస్ గారు, కొల్లూరి సాయి కుమార్ గారు,
Sir, bag.
సార్ కట్టవాలి.
సునీల్ సముద్రాల గారు,
ఇగో మెమంటో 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 అవన్నీ తీసుకురండి.
బ్యాగ్ ఇక్కడ పెట్టామని సార్.
అన్న.
సునీల్ సముద్రాల గారు, కొల్లూరి సాయి కుమార్ గారు,
ఒక్కసారి ఒక అన్న పైకి సార్, మీరు చేయని కలపండి.
కొల్లూరి సాయి కుమార్ గారు,
సార్ సార్ ఒకసారి పట్టుకోండి. సరే సరే, తొందరగా కానీ నాయన, బయట ఎదురు చూస్తున్నారు.
Okay sir,
doctor P Nagaraju గారు,
వెళ్ళండి వెళ్ళండి సార్.
డాక్టర్ నేరెళ్ళ పద్మ గారు,
సార్ ఇటు చూడండి సార్. చిన్న నీకు వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
కానీ లేట్ చేయకండి.
ఓకే ఓకే సార్.
పద్మ గారి తర్వాత శ్రీ
సార్ కొంచెం సైడ్ ఇవ్వండి సార్.
బైరోజు రాజశేఖర్ గారు, బైరోజు చంద్రశేఖర్ గారు,
తొందరగా తొందరగా రావాలి. కొంచెం మీరు అడ్డం జరగండి నాయన, కొంచెం జరుపుకొని
శ్రీ
కొంచెం అటు కప్పుడే
సార్ ఒక్కసారి. ఓకే
సార్.
శ్రీ జి కిషోర్ గారు, జర్నలిస్ట్ శ్రీ కిషోర్ గారు,
కిషోర్ సార్ వెళ్ళండి.
శ్రీ కలిపే రాజ్ కుమార్ గారు, శ్రీ కేవిజి కృష్ణమాచార్య గారు,
శేఖర్ సార్ నాకు నెంబర్ పంపిస్తాను లింక్. యూట్యూబ్ ఛానల్ నాది పంపిస్తాను.
శ్రీ బ్రహ్మరౌతు నరసింహరావు గారు,
వెళ్ళిపోయింది.
డాక్టర్ సంధ్యవేణి తిరుపతి గారు,
ఓకే.
శ్రీ బుర్రా సంతోష్ గారు, డాక్టర్ ఇడికోజు శ్రీనివాసాచారి గారు,
కొంచెం బాబు, కొంచెం స్థలం ఇవ్వండి. సంతోష్.
శ్రీ కొలిపాక శ్రీనివాస్ గారు, కొలిపాక శ్రీనివాస్ గారు, శ్రీ మెట్టు రవలి గారు,
సార్ సైడ్ ఇవ్వండి, సైడ్ ఇవ్వండి.
Tejaswini, doctor Tejaswini, doctor K Tejaswini గారు, సుదక్షిణ బొల్లేపల్లి గారు, పి శివమాధురి గారు, బోయ శ్రీనివాస్ రెడ్డి గారు, సిహెచ్ శ్రీకాంత్ గారు, సిహెచ్ శ్రీకాంత్ గారు, డాక్టర్ పి తిరుపతి గారు, చేర్యాల ఆర్ట్ గురించి రాసినటువంటి మధు గారు, కందకుర్తి ఏ శాంత్ కుమార్ గారు, శ్రీ రాజు గారు జూనియర్ లెక్చరర్, జి సంపత్ గారు.
Okay sir. నేను ఎక్కడ
మాకున్నటువంటి లిస్టులో మేము అందరి పత్ర సమర్పకుల యొక్క పేర్లు చదివామని అనుకుంటున్నాం. ఒకవేళ ఎవరివైనా ఒకవేళ పేర్లు మేము మాకు కనిపించకపోతే, మేము వినిపించకపోతే శ్రీ శంకర్ గౌడ్ గారు,
సార్ మీరు
సామలేటి మహేష్ గారు, ఇంకా ఎవరిదైనా పేరు మర్చిపోయి ఉంటే ఉన్నాయి మీ పేరు. శ్రీ సంగనభట్ల నరసయ్య గారు,
రాబోటాడు తీసుకో రాజేష్. నేను అన్ని కూరలు అన్ని
శ్రీ కుర్రా జితేంద్ర బాబు గారు, ఇంకా ఎవరైనా ఒకవేళ పేర్లు మర్చిపోయి ఉండి ఉంటే
ఎంతమంది సార్ మీరు? మన ఊరు మన ఊరికి ఎంతమంది? మన వాళ్ళు ఎంతమంది?
అభిలాష్
ఉండండి, ఎక్కడ పోకండి.
సరే, బోయ శ్రీనివాస్ రెడ్డి గారు, అభిలాష్ కొన్యాల గారు, సంచి సార్,
ఇప్పుడు
అభిలాష్ కొన్యాల.
ఇమ్రాన్
శ్రీ ఇమ్రాన్ గారు
శ్రీనివాస్ రెడ్డి గారు పైకి రండి.
అది తీసుకురా.
రండి. ఇమ్రాన్ గారు,
వచ్చిండు వచ్చిండు, ఆయననే కార్యకర్త మాకు.
ఇమ్రాన్ ఇమ్రాన్ కార్యకర్త.
మా పెద్ద పొద్దున్న నుంచి కాదు, ఇప్పుడు ఈ మొత్తం అన్ని కార్యక్రమాలు చేయడం నాకు ఇమ్రానే.
కొలనుపాకకు మనం అందరం కూడా ఇక్కడ కొత్త తెలంగాణ చరిత్ర బృందం పక్షాన వెళ్ళాం. వారు ఎవరైతే కొలనుపాక టూర్కి వచ్చారో వారందరూ కూడా ఇక్కడ అభినందన పత్రం మనం తయారు చేస్తాం. అభినందన పత్రం అందుకోవడానికి వారు రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
కొలనుపాకకు వచ్చినటువంటి టూర్ వచ్చినటువంటి వాడు ముందు వేదకుమార్ గారు,
శ్రీ బాబు కిరణ్ రామాచార్యులు, శాంతకుమార్ గారు, కృష్ణ,
కడిప రాజకుమార్ గారు,
బాలవర్ధన్ గారు, పాండు గారు, రాజ్ కుమార్, కరిపే రాజ్ కుమార్ గారు, వీరు రావాల్సిందిగా కోరుతున్నాం.
శాంతకుమార్.
శ్రీ సుమనస్పతి రెడ్డి గారు,
ఎక్కడన్నా
ఈనాటి భాషా సాంస్కృతిక శాఖ తెలంగాణ ప్రభుత్వం సౌజన్యంతో కొత్త తెలంగాణ చరిత్ర బృందం తెలంగాణ పునర్దర్శన్ పేరుతో మనం చరిత్ర సదస్సును మనం ఏర్పాటు చేసుకున్నాం. ఈనాటి కార్యక్రమానికి మాకు ఆర్థికంగా సహకరించిన పెద్దలందరూ కూడా మేము పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈనాటి కార్యక్రమం ఉదయం నుండి మా కార్యక్రమంలో పూర్తి స్థాయిలో తమ విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఇక్కడ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసినటువంటి వారు పెద్దలు కూతాటి అర్జునరావు గారికి, మరియు సుద్దాల అశోక్ తేజ గారికి, బండి మురళీధర్ రెడ్డి గారికి, శకిలం వేణుగోపాలరావు సార్కు, మరియు జయదీప్ తిరుమలరావు గారికి, డాక్టర్ దామరాజు సూర్యకుమార్ గారికి, డాక్టర్ కుర్రా జితేంద్ర బాబు గారికి, డాక్టర్ కొండా శ్రీనివాసులు గారికి, డాక్టర్ బద్దెల రామచంద్ర రెడ్డి గారికి, శ్రీ మణికొండ వేదకుమార్ గారికి, శ్రీ విరువంటి గోపాలకృష్ణ గారికి, కందకుర్తి యాదవరావు గారికి, తర్వాత ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మేము మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమం ముగిసినందుకు మీకు పేరు పేరున మీరందరూ సహకరించినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మనందరం కూడా ఒక గ్రూప్ ఫోటో దిగుదాం. ఈనాటి కార్యక్రమం ఎప్పటికి కూడా మనకు గుర్తుండేలా కింద దిగుదాం. మనందరం కూడా బయట హాల్ ముందర, రవీంద్ర భారతి హాల్ ముందు మనం గ్రూప్ ఫోటో దిగుదామని మీకు తెలియజేసుకుంటున్నాను.
లేదు సార్, కొంచెం ఉంది కొంచెం.